హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ మాజీ మంత్రి కేటీఆర్ అరెస్టు, పరిస్థితి తీవ్ర ఉద్రిక్తం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎందుకు అరెస్ట్ అయ్యారు ఏంటన్నది వివరాలు కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా హైదరాబాద్లో హైటెన్షన్ వాతావరణం నెలకొందనమాట. పోలీసులు బీఆర్ఎస్ నేతల్ని సో ఇక ఈరోజు ఉదయం హౌస్ అరెస్ట్ అయితే చేశారనమాట. ఎందుకు చేస్తున్నారు ఏంటంటే, బస్ ఛార్జీల పెంపుకు సంబంధించి నిరసనగా బీఆర్ఎస్ పార్టీ చలో బస్ భవన్కు పిలుపు అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఈ తరుణంలోనే బీఆర్ఎస్ మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజ్ నివాసాల వద్ద పోలీసులు భారీగా మోహరించారు. అదేవిధంగా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇంటి వద్ద కూడా భారీగా పోలీసులు అయితే చేరుకున్నారన్నమాట. ప్రభుత్వం ఆర్టీసీ ఛార్జీలు ఇప్పుడు 5 రూపాయల నుంచి 10 రూపాయలు ఒక స్టేజ్కి ఇలా పెంచడంతో దీనికి వ్యతిరేకంగా బీఆర్ఎస్ నాయకులు ఆర్టీసీ బస్సులో ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర ఉన్న బస్ భవన్కు వెళ్లాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంతో పోలీసులు వారిని ఉదయం అడ్డుకున్నారు. ఎక్కడెక్కడ బీఆర్ఎస్ నాయకులు దిగ్బంధం చేసి హౌస్ అరెస్ట్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఇక హైదరాబాద్లో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే తీవ్ర ఉద్రిక్త పరిస్థితి అయితే ఉందంటున్నారు. హౌస్ అరెస్ట్ అయితే చేశారనమాట.